ఎంఆర్ఓ ఎంఆర్ఓ హత్య హత్య చేసిన చేసిన వ్యక్తిని వ్యక్తిని గుర్తించాం విశాఖ విశాఖ గుర్తించామని నగర కమిషనర్ రవిశంకర్ ప్రకటించారు శనివారం మధ్యాహ్నం ప్రెస్ మీట్ నిర్వహించిన ఆయన హత్య చేసిన నిందితుడిని గుర్తించినట్లు నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు నిందితుడు విమానమైకి వెళ్లాడని టికెట్ బుక్ చేసిన ఆధారాలు కూడా ఉన్నాయని తెలిపారు నిందితుని పట్టుకునేందుకు పది ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామన్నారు నిందితునిపై గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా అనేది పరిశీలిస్తున్నామని తెలిపారు నిందితుడు చాలా సార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లినట్లు గుర్తించామని నిందితుడు మరింత దూరం పారిపోతాడనే కారణంతో కొన్ని వివరాలను చెప్పట్లేదని తెలిపారు హీఈస్ నౌ ప్రజెంట్లీ వర్కింగ్ ఇన్ బొండపల్లి విజయనగరం అక్కడికి మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఎస్టర్డే మన కొన్నా జంక్షన్ పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది అక్కడ ఆచుకి తెలియ తెలి తెలియని వ్యక్తి ఒక నైట్ అరౌండ్ టెన్ క్లాక్ వచ్చేసి ఆయన కిందకి వచ్చి ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆయన్ని టాక్స్ లో ఎంగేజ్ చేసుకుని ఆయన మీద తో కొట్టడం జరిగింది కొట్టిన వెంటనే అక్కడే ఆయన కొలాప్స్ అయిపోయారు ఈ సంఘటన నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది జరిగిన వెంటనే కొంతసేపు తర్వాత మాకు డాయల్ వన్ వన్ టూ మన కంట్రోల్ రూమ్ కాల్ వచ్చింది కాల్ వచ్చి వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్ని కూడా అక్కడ అటువైపు వెళ్ళింది సిమిలర్లీ మేమందరూ కూడా అక్కడ క్రైమ్ కి వెళ్ళినాము వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సీసీటీవీ అన్ని కూడా పరిశీలించడం జరిగింది ఆ సీసీటీవీలో దొరికిన ఆధారం బట్టి తర్వాత తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి అదేవిధంగా ఎస్కే గ్రూప్స్లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా చూసి విచారణ అంతా చేసిన తర్వాత ఈ అక్యూజ్డ్ ఆజుకీ అంతా కూడా మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో బయట ఆయన గురించి ఇప్పుడు పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి చూస్తున్నాము ఆయన మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది అది కూడా ఇప్పుడు విచారిస్తున్నాము ఎయిర్పోర్ట్స్ లో ఆయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి ప్రాథమిక సమాచారం ప్రకారంగా కొన్ని కన్వీయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ ఆర్ పెండింగ్ దాని గురించి ఈయన ఎంఆర్ఓ ఆఫీస్ కు వెళ్ళడం రావడం అన్ని కూడా బయటపడింది ఎందుకంటే ఎంఆర్ఓ లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా వెరిఫై చేసినాము ముందు రోజు తర్వాత దానికంటే ముందు కూడా ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ వెన్ అవర్ లేట్ ఎంఆర్ఓ గారు మన విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్నప్పుడు విశాఖపట్నం ఊరల్ ఎంఆర్ఓ పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్కి ఈయన చాలాసార్లు వెళ్ళినట్టు ఆధారం సిసిటీవీ ఫుటేజెస్ అన్నీ కూడా దొరికాయి ఆ ఇమేజ్ తర్వాత నిన్న సంఘటనలో జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఇతర ఎవిడెన్సెస్ అన్ని కూడా బయటకు వచ్చింది దాన్ని బట్టి ఈ అక్యూజ్డ్స్ అక్యూజ్డ్ ఐడెంటిటీ ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది ఆయన కోసం ఇప్పుడు వెతకట వెతకడానికి మేము ఒక పది జీవులు ఏర్పాటు చేస్తున్నాము మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం